త్రీటౌన్ పోలీస్‌స్టేషన్ పరిధిలోని పట్టణ చెంచుపేటలో ఆక్రమణల తొలగింపు కొనసాగుతోంది. తాజాగా ఓవర్ బ్రిడ్జికి ఇరువైపులా గల ఆక్రమణలను జేసీబీ సాయంతో అధికారులు తొలగించారు. రోడ్డుకు ఇరువైపులా చిరు వ్యాపారులు ఆక్రమించుకోవడం చూస్తున్నాం. జీవనోపాధి కోసం వారు రోడ్డు మీదకు వస్తారని తెలిసిందే. కలప వ్యాపారాలకు చెందిన దొంగలు కూడా రోడ్లను ఆక్రమించుకుంటున్న వాహనాలను రోజుల తరబడి రోడ్డుపైనే వదిలేస్తున్నారు. ఓవర్ బ్రిడ్జ్కి ఇరువైపులా గల రోడ్లు ఇందుకు నిదర్శనంగా కనిపిస్తున్నాయి. గత 4 రోజులుగా చెంచుపేటలో గుంటూరు రోడ్డుపై ఆక్రమణలను తొలగిస్తున్న త్రీటౌన్ పోలీసులు మంగళవారం ఓవర్ బ్రిడ్జికి ఇరువైపులా గల రోడ్లను ఆక్రమించుకున్న కలప వ్యాపారులు వాహనాలపై దృష్టి పెట్టారు. త్రీటౌన్ సిఐ ఎస్ సాంబశివరావు ఆధ్వర్యంలో పోలీస్, మున్సిపల్ సిబ్బంది వీటి పనిపట్టారు. రోడ్డును ఆక్రమించిన వాహనాలను జేసీబీ సాయంతో తొలగించారు. కలప దొంగలను పక్కకు జరిపించారు. కొందరు కలప వ్యాపారులు తమకు సాయంత్రం వరకు గడువు ఇవ్వమని కోరడంతో త్రీటౌన్ సిఐ సాంబశివరావు అంగీకరించారు. బుధవారం ఉదయం వరకు చూస్తామని, అప్పటిలోగా తొలగించకపోతే తామే ప్రత్యక్షంగా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. రోడ్లపై ఆక్రమణలను సహించేది లేదని, తొలగింపు ప్రక్రియ నిరంతరం కొనసాగుతుందని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. గత 4 రోజులుగా జనాలు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. అనాథరైజ్డ్గా ఎవరైతే మున్సిపల్ సైట్స్ అంతా ఎన్క్రోచ్ అయి ఉన్నారో వాళ్ళని చాలా రిక్వెస్ట్ చేశాం. మొన్న కానీ నిన్న కానీ కొన్ని ఎన్క్రోచ్మెంట్స్ తీసేయడం జనాలందరూ కూడా చూశారు. సో ఈరోజు బ్రిడ్జ్ డౌన్లో బ్రిడ్జ్ అటు ఇటువైపు కూడా తీసేస్తామని నిన్నే చెప్పాం. అయినప్పటికీ కూడా ఎవరిలో చలనం లేదు కాబట్టి ఇక్కడ ఉన్న మున్సిపల్ అథారిటీస్ మేమందరం కూడా వచ్చి జేసీబీ సాయంతో, ట్రాక్టర్ సాయంతో ఇక్కడ ఏదైతే ఎన్క్రోచ్ అయినా ఎన్క్రోచ్మెంట్స్ మొత్తం కూడా తీసేయడం జరుగుతూ ఉంది. కొంతమంది సాయంత్రం 5 o'clock దాకా టైం ఏమైనా అడిగారు. పెద్ద పెద్ద లాక్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి వాళ్ళు అడిగిన ప్రకారం ఈవినింగ్ 5 దాకా టైం ఇస్తాం. ఆ తర్వాత కానీ ఉంటే రేపు మార్నింగ్ దాకా కూడా చూస్తాం. లేదా రేపు మార్నింగ్ తర్వాత ట్రాక్టర్లు, జేసీబీలు వచ్చి క్రేన్ల సాయంతో లాక్స్ కూడా తీసుకెళ్ళి మున్సిపల్ కాంపౌండ్లో పడేయడం అనేది జరుగుతుంది. దయచేసి ప్రజలందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, మేము వచ్చి జేసీబీ పెట్టి మీ షాప్ని తీసేపించే పరిస్థితి దయచేసి తెచ్చుకోవద్దు. మీరందరూ కూడా సహకరించండి. చాలామంది సహకరిస్తున్నారు. స్వచ్ఛందంగా వాళ్ళకై వాళ్ళే ఆక్రమించుకున్నటువంటి భూభాగాన్నంతా మున్సిపల్ అథారిటీస్కి వదిలేసి వెళ్తా ఉన్నారు కాబట్టి మిగిలిన ప్రజలందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. మీకు అనుకూలంగా ఉన్నటువంటి చాలా ప్రాంతాలు ఉన్నాయి. ఇక్కడ కొన్ని నిన్న ఫ్రూట్ వెండర్స్ని తీపిస్తే ఊరు చివరికి వెళ్ళిపోయారు చక్కగా. అదేవిధంగా పుష్పాట్ పైన కొన్ని షాపులు ఉన్నాయి, వాళ్ళు కూడా వినాయక విగ్రహానికి అవతలకి, అదేవిధంగా వైకుంఠపురం టెంపుల్ అవతలకి వెళ్ళిపోయినారు కాబట్టి వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. లేని వాళ్ళకి మా యాక్షన్ ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది రోజు కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటుంది, కంటిన్యూస్గా మానిటరింగ్ ఉంటుంది కాబట్టి దయచేసి మాకు సహకరించండి.
మరి అందరికీ నమస్కారం అండి. మరి గత 4 రోజుల నుంచి మన పోలీసు వారి సహకారంతో మరి tenali నుంచి గుంటూరు వెళ్ళే రోడ్డు మరి రద్దీగా ఉండటంతో ఈ ఆక్రమణలు ఎక్కువైనందున మరి పోలీసు వారి సహకారంతో మనం ఈ ఆక్రమణలు తీసివేయటం జరుగుతూ ఉంది. మరి గతంలో కూడా మనం 4 నెలల క్రితం కూడా ఈ డ్రైన్లు కట్టేటప్పుడు కూడా చాలా వరకు ఆక్రమణలు తీయటం జరిగింది. మరి తీసినా కానీ మళ్ళీ అదేవిధంగా ఈ రోడ్ల పక్కన మార్జిన్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఆక్రమించుకొని పాదచారులకు కానీ మరి వాహనాలకు కానీ ఇబ్బందికరంగా పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మరి పోలీసు వారి సహకారంతో ఈ ఎంక్రోచ్మెంట్లు అనేవి తీసివేయటం జరుగుతూ ఉంది. మరి దీనికి అందరూ కూడా tenali పురపాలక సంఘానికి అందరూ ప్రజలు కూడా సహకరించి ఈ యొక్క ఎంక్రోచ్మెంట్ని తీసివేస్తే మనకి కొద్దిగా రోడ్డు కూడా మార్జిన్ పెరిగి ఈ ట్రాఫిక్ కూడా అంతరాయం లేకుండా ఫ్రీ ఫ్లోగా వెళ్తానికి ఎంతో అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికి అందరూ కూడా సహకరించి తమ వంతు కృషి చేయవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.